vg6news కి స్వాగతం. హబ్సిగూడ డివిజన్లో బూత్ కమిటీల ఎన్నిక. ఉప్పల్ నియోజకవర్గం హబ్సిగూడ డివిజన్లో శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ మరియు రాష్ట్ర బీజేపీ ఓబీసీ మోర్చా నాయకులు, హబ్సిగూడ డివిజన్ సభ్యత్వ ఇన్ఛార్జ్ బొమ్మ గౌని రఘుపతి గౌడ్ ఆధ్వర్యంలో బూత్ కమిటీల ఎన్నికలు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర బీజేపీ ఓబీసీ నాయకులు, హబ్సిగూడ డివిజన్ ఎలక్షన్ సహా ఇన్ఛార్జ్ వేములకొండ సోమశేఖర్ గౌడ్ పాల్గొని కమిటీలను ప్రకటించడం జరిగింది. అధ్యక్షులు జి చౌమిక, ప్రధాన కార్యదర్శి కౌశిక్, అధ్యక్షులు కట్టా భాస్కర్, ప్రధాన కార్యదర్శి రవీందర్, అధ్యక్షులు బి అనిత, ప్రధాన కార్యదర్శి సుధాకర్, అధ్యక్షులు కుంభం శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి సాయి కుమార్, అధ్యక్షులు అల్కాపురి సురేష్, ప్రధాన కార్యదర్శి దినేష్లను ఎన్నుకోవడం జరిగింది. ప్రమాణ స్వీకార కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు గారా రవీందర్, మదన్ మోహన్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, శైలేందర్, వెంకటేష్, సాగర్, సాయి మరియు డివిజన్ నాయకులు లక్ష్మణ్, నవీన్, దుర్గా నరసింహ, సతీష్, అపర్ణ, సాయి, నాని, అత్తర్, నజీర్ తదితరులు పాల్గొన్నారు. తదనంతరం కొత్తగా ఎన్నికైన బూత్ కమిటీని ఘనంగా సన్మానించడం జరిగింది. అనంతరం టపాకాయలు కాలుస్తూ హబ్సిగూడ, కాకతీయ నగర్ పరిసర ప్రాంతాలలో ర్యాలీ నిర్వహించడం జరిగింది.
మరి భారతీయ జనతా పార్టీ గురించి చెప్పాలంటే మనందరం కూడా ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం, నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేస్తున్న మనందరం కూడా రాబోయే రోజులలో మన మోడీ గారి యొక్క ఆలోచన సరళిలో, వారి యొక్క ఆలోచన ప్రకారం మనకు ముందుకెళ్ళవలసిన అవకాశం ఎంతకైనా ఉంటుంది. మనకు తెలుసు, మరి ఈరోజు మన భారతదేశాన్ని ప్రపంచ దేశాలు మొత్తం కూడా కబలించాలని చూస్తున్న సందర్భంలో మరి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు దేశ విదేశాలలో తిరుగుతూ అందరి దేశాల యొక్క మనకు ఐక్యతను చాటుతూ మన దేశం మొత్తం కూడా ప్రపంచ దేశంలోనే అగ్రగామి దేశంగా ఈరోజు ఉంటుంది. మనం చూసాం, కరోనా సమయంలో కానీ, మిగతా సందర్భంలో కానీ, ఇరాన్ ఇరాక్ యొక్క యుద్ధం సందర్భంలో కానీ భారతదేశం ఒక్క నిమిషం చెబితే వెంటనే యుద్ధం రణరంగంలో ఉన్నటువంటి దేశాలు కూడా తమ సామరస్యానికి వచ్చేసి మన భారతీయులందరినీ కూడా మరి దేశానికి హక్కున చేర్చుకోవడం జరిగింది. అంతేకాకుండా కరోనా కష్టకాలంలో మొట్టమొదటిసారిగా వ్యాక్సిన్ అందించి ప్రపంచ దేశాలకే మనము ఎగుమతి చేసినటువంటి దేశం ఏది ఉందంటే అది కేవలం భారతదేశమే. మరి అలాంటి భారతదేశానికి మన నాయకుడు ఉన్నాడు కాబట్టికే ఈ రోజు ఎక్కడ కూడా మరణాలు సంభవించకుండా తక్కువలో సంభవించేటట్టుగా చేసిన మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. మరి ఆ విధంగా నరేంద్ర మోడీ గారిని బలపరచడానికి మన యొక్క తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా 8 మంది పార్లమెంట్ సభ్యులను గెలిపించుకొని, ఇదే విధంగా ఈ యొక్క మల్కాజిగిరి పార్లమెంట్, ఈ హబ్సిగూడలో ఉన్నటువంటి ప్రాంత ప్రజలందరూ కూడా ఏకఛత్రాధిపత్యంగా మరి ఈటల రాజేందర్ గారిని గెలిపించుకున్న చరిత్ర కూడా ఉంది. అంతేకాకుండా గత
రాష్ట్ర
మరి ఈరోజు 237, 238, 240, 241 బూత్ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి కార్యకర్త సోదరి సోదరులందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, 237 నుంచి జి చౌహిక గారు, అదేవిధంగా జనరల్ సెక్రటరీగా కౌశిక్ గారు, 238లో కట్టా భాస్కర్ గారు అధ్యక్షులుగా, జనరల్ సెక్రటరీగా రవీందర్ గారు, 239 అధ్యక్షులుగా బి అనిత గారు, అదేవిధంగా జనరల్ సెక్రటరీగా బి సుధాకర్ గారు, 240 అధ్యక్షులుగా కుంభం శ్రీనివాస్ గారు, జనరల్ సెక్రటరీగా సాయి కుమార్ గారు, 241 అధ్యక్షులుగా ఏ సురేష్ గారు, అదేవిధంగా జనరల్ సెక్రటరీగా దినేష్ గారు ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకుంటే రాష్ట్ర ఓబీసీ మోర్చా నాయకులు గవర్నర్ పెద్దలు రఘుపతి గౌడ్ గారికి, గ్యార రవీందర్ రెడ్డి గారికి, గ్యార రవీందర్ గారికి, అదేవిధంగా రవీందర్ రెడ్డి గారికి, మధుసూదన్ రెడ్డి గారికి, ఇక్కడ విచ్చేసిన కరుణాకర్ రెడ్డి గారికి, ప్రతి మహిళా సోదరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజులలో కూడా ఇలానే పార్టీ ప్రతిష్ట కోసం అంకుఠిత దీక్షతోటి పనిచేయాలని సూచిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! జై జై మాతా! భారత్ మాతా! జై జై మాతా! భారత్ మాతా! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ గారి నాయకత్వం. జై జై మాతా! జై జై మాతా! కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ గారి నాయకత్వం, ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ గారి నాయకత్వం. భారతీయ జనతా పార్టీ, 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 భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ గారి నాయకత్వం, ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ గారి నాయకత్వం. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. జై జై మాతా, జై జై మాతా.
ఆ చర్చి కాదు, చర్చి కంటే ముందే ఈ లోపల ఇక్కడ టీ నెంబర్, క్యాంప్ నెంబర్ 3కి పోయే దగ్గర. Church left side.
ఐక్యతారతలో యువకులు సాగర్ కానీ, సాయి కానీ, అలాగే సీనియర్ నాయకులు కట్టా భాస్కర్ గారు, అల్కాపూర్ సురేష్, నరసింహ గారు, శ్రీనివాస్ గారు, మన రవీందర్ గారు, మన అంగల్ బజార్ నుంచి వచ్చిన యువకులు, క్యాంప్ నెంబర్ 3 నుంచి వచ్చిన యువకులు, యువతి అందరూ, పెద్ద మహిళలందరూ కూడా పేరు పేరున అందరూ కూడా శిరసు వంచి నమస్కారం తెలియజేస్తూ, నెక్స్ట్ కూడా ఇలాగే మనం అందరం కూడా కలిసి పనిచేస్తే వచ్చే కేంద్రం చేసిన నిధుల కోసం కానీ, వచ్చే డబుల్ బెడ్రూమ్ల కోసం కానీ, ఏదొచ్చినా, ఏ పాలసీ వచ్చినా, జన్ధన్ కానీ, ఆయుష్మాన్ భారత్ కానీ, 5 లక్షల వరకు మనకు నరేంద్ర మోడీ గారు ఫ్రీగా హాస్పిటల్లో మనకు ఒక్కసారి మనం చేసే జన్మ అంటే జీవితాంతం ఉన్న రోజు కూడా మనం ప్రతి సంవత్సరం 5 నుంచి 10 లక్షల వరకు కూడా ఆసుపత్రి, ఏ హాస్పిటల్ అయినా మనకు ఫ్రీగా చికిత్స చేస్తుంది. కాబట్టి అందరం కూడా ఇంకా చాలా ఉన్నాయి. ప్రతి ఒక్క దానికి గ్యాస్ పథకమే, గ్యాసే కానీ, కరెంటు బిల్లు కానీ, ప్రతి ఒక్కటి కూడా, ప్రతి ఒక్కటి ఉంది. చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు కూడా కేంద్రం నుంచే నిధులు వస్తాయి. ఆ నిధులని మనం కరెక్ట్ రాష్ట్ర ప్రభుత్వం సద్వినియోగం చేస్తుందా లేదని కూడా మనం అందరం కూడా, మన నాయకులందరూ కూడా దీని మీద శ్రద్ధ వహించి ప్రభుత్వంలో మున్సిపల్ కానీ, మండలంలో కానీ ఏం జరిగినా, ఏ పాలసీ వచ్చినా కానీ మన కార్యకర్తలకు, మన ప్రజలకు అందే విధంగా మనందరం కూడా ఈ బూత్ కన్వీనర్లు అందరూ కూడా కష్టపడి పార్టీ కోసం, ప్రజల కోసం. ఈరోజు బూత్ కన్వీనర్ అంటే కాదు, మన బాధ్యత ఏంటంటే మన కాలనీకి, ప్రతి కాలనీకి.